ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా గొప్ప పథకాన్ని ప్రజల్లోకి ఆటో ఓనర్ డ్రైవర్లకి, క్యాబ్ ఓనర్ డ్రైవర్లకి కూడా ప్రకటించడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే మన రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు, బస్ ఫ్రీ పథకం, ఆడవాళ్ళకి బస్ ఫ్రీ పథకం పెట్టాలని. నిజంగా అది లాంచ్ అయిన కాడించి, బస్ ఫ్రీ పెట్టిన పథకం కాడించి ప్రతి ఒక్క ఆడబిడ్డ కానీ ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తూ కొన్ని సమస్యలు కొంచెం ఇప్పటి నుంచి రోజుకొచ్చి ఒకళ్ళు ఎవరైనా ప్రయాణిస్తే కనుక 100 నుంచి 500 ఖర్చు అయ్యేది. కానీ ఇవాళ అది కొంచెం ప్రతి ఇంట్లో లబ్ధి పొందుతున్నారు కనుక బాగుందనుకునే సమయంలో నిజంగా ఆటో వారు కూడా లాస్ పోతారని ఎవరికి తెలియదు. ఇవాళ ఆటో క్యాబ్ డ్రైవర్లు కూడా అయ్యా మేము ఇబ్బంది పడుతున్నాం, మేము లాస్ పోతున్నామని ఆలోచన ప్రభుత్వానికి తెలియపరచగానే వెంటనే కూటమి ప్రభుత్వం ఆలోచించి నిజంగా ప్రతి ఒక్కరికి ఆటో కొనుక్కున్న వారు ఎవరైనా కానీ ఆటో ఓనరు ఆయనే, డ్రైవర్ ఆయనే. ఏదో బాగుంటుంది కొనుక్కుంటే వ్యాపారం బాగుంటుందని ఆలోచనతో కొనుక్కుంటే వాళ్ళ ఆడవాళ్ళు ఎవరు ఎక్కకపోతే ఇబ్బంది పడుతున్నామని తెలియపరిస్తే నిజంగా ఆటో డ్రైవర్కి కానీ క్యాబ్ డ్రైవర్కి కానీ ఈరోజు 15,000 ఇవ్వటం చాలా గొప్పదండి ఈ కార్యక్రమం. ఎందుకంటే ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఎక్కడ వెనకాడుకోకుండా నా బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు, ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, క్యాబ్ డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు అని ఆలోచిస్తూ ఎన్ని కోట్లు ఖర్చు అయినా కానీ వాళ్ళకి 15,000 కాడికి ఇవ్వటం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మాలంటూ వారు కార్యకర్తలు కానీ నాయకులు కానీ గర్వంగా తిరగడానికి కూడా చేసి పెట్టారు గవర్నమెంట్ వారికి. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి కూడా నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఆటో వాళ్ళు ఇవాళ ఎంతో కొంత మాకు 15,000 సంవత్సరానికి ఇవ్వటం అంటే మాకు చాలా సంతోషం అండి. మా అకౌంట్లో డైరెక్ట్గా ఎవరిని అద్దెంచుకోకుండా, ఎవరిని అడక్కోకుండా మాకు మా అకౌంట్లో 15,000 ఇవ్వటం కూడా చాలా గొప్ప అన్నారు. నిజంగా కొంతమందికి రాకపోవచ్చు ఆటో వాళ్ళకి మళ్ళీ రెన్యూల్ చేసి మళ్ళీ ఒకసారి చూసి వాళ్ళకి లైసెన్స్ డిఫరెన్స్ లేకపోతే ఈ బండి కాగితాలు ఏమైనా డిఫరెన్స్ ఉంటే కనుక వాటిని మళ్ళీ తీసుకుని రాని వాళ్ళు కూడా తెలియపరచండి, ఇబ్బంది పడద్దు, వాళ్ళకు కూడా మళ్ళీ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మా తరపు నుంచి కోరుకునేది ఒకటి, మేము కార్యకర్తలుగా కోరుకునేది, మీ ఆటో ఎక్కే ప్రతి ఒక్కరు కూడా ఎక్కేవారికి దిగేవారు కూడా మీరు కూడా తెలియపరచండి. ఎందుకంటే మేము ఇబ్బందుల్లో ఉన్నాం, మా ప్రభుత్వం ఇబ్బందుల్లో ఉన్నా కానీ చేసి పెట్టారనే విషయాన్ని మీరు తెలియపరచండి. అయ్యా మేము అడగగానే సంవత్సరానికి 15,000 ఇవ్వటం అంటే చాలా గొప్ప, ఇవాళ ఉచితంగా 15,000 అంటే చాలా సంతోషం. ఎవరిస్తున్నారండి? ఇవాళ ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు బయట వాళ్ళు, అయినా ప్రభుత్వం ఇస్తుంది, మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం అని ప్రతి ఒక్కరు కూడా ప్రయాణించే ప్రతి ఒక్కరు ఆడ మగ ఎవరెక్కినా కానీ వాళ్ళకి తెలియపరచమని మా తరపు నుంచి కూడా కోరుకుంటూ నిజంగా ఈ కైకలూరులో ఏర్పాటు చేసిన మన డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.